ఎలా ఉన్నారు? బాగున్నాం అయితే చాలా బాగున్నాను. ఇంక ఇప్పుడే అనమాట స్నానం చేసి వచ్చింది. ఇంకా పొద్దున ఐదున్నరకు అలారం పెట్టుకొని లేచి ఇంక ఇంట్లో పనులన్నీ చేసేసుకున్నానండి. ఇంకా నైట్ ఏం జరిగిందంటే వీడియో అప్లోడ్లో పెట్టేసి నిద్రపోయాను. దీనికి ఉన్న ఛార్జింగ్ అంతా దిగింది, అప్లోడ్ కూడా అయింది. ఇంకా ఛార్జింగ్ లేదని ఛార్జింగ్ పెట్టానండి, ఒకటేనమాట మరి ఛార్జింగ్ ఉంది. ఇంకా ఐదింటికి లేచి ఇంక ఇంట్లో పనులంతా అయితే చేసేసుకున్నాను. మా వదిన మీ వదిన చేసేది కానొచ్చు, మా వదినకు కూడా కొంచెం జలుబు ఇంకా ఫీవర్ ఉందని చెప్పేసి నేనే చేయొద్దు అన్నానండి. ఇంకా నేను మా అమ్మ చేసేసాం పని అంతా లేసేసి. ఇంకా పచ్చడికి అదే దొండకాయలు వేపుతున్నాం అనమాట పచ్చడికి. ఇంకా బావ దగ్గరికి వెళ్తున్నాం అనమాట. బట్టలు పెట్టేసాను. ఇంక నైట్ ఉండమంటే ఇంక నేను అమ్మ ఉంటాము. ఒక మొత్తం టూ డేస్ నుంచి ఆడే ఉంటుందండి. టూ డేస్ నుంచి ఉంటాం. ఇంకా ఆడ ఆ స్మెల్కి అత్త స్నానం కూడా చేయట్లేదంట. పాపం చీదర పుట్టిద్దిగా లేదా అత్తమ్మ ఈ ఒక్క నైటేగా, ఒకవేళ సపరేట్ రూమ్ తీసుకొని నేను అమ్మ ఉంటాంలే అని చెప్పాం. అది కాక మా వదిన ఇవాళ వెళ్తున్నారు. ఇంకా టూ డేస్ అయింది. ఇంకా మళ్ళీ వాళ్ళ అమ్మతో ఉండాలని మా వదినకి కూడా కోరికగా ఉండిద్ది కదండి. ఇంకా అయితే ఇంక అత్తమ్మ వచ్చేస్తే ఇంక నేను అమ్మ ఉంటాము. ఈ నైట్ వాళ్ళు ఉండమనే పని అయితే ఉంటాము, లేదు ఈవినింగ్ వెళ్ళమంటే ఇంక అందరం ఇంటికి వచ్చేస్తాము. అది కాక ఇలా మా వదిన ఫోన్ కొంటుందండి, ఛానల్ స్టార్ట్ చేద్దామని. గ్యాస్ ముట్టించి ఇంక ఛానల్ స్టార్ట్ చేసడానికి ఫోన్ కొని ఎన్నో ఇంకా అలానే బావ జ్వరం వచ్చిందని మళ్ళీ బావ గ్యాస్ ముట్టియాలని నాని బావకి ఎన్నో కలిసి వచ్చినాయి అని చెప్పేసి అయితే ఇంక మా వదిన వచ్చేసింది. కానీ మా బావకు అలా జరిగేసరికి ఇంకా ఒకసారిగా డిసప్పాయింట్ అయిందనమాట. ఇంత వచ్చాను, ఇంత కష్టం అయింది, ఇదైంది, ఇంకా అలాగ అలాగ అని చెప్పి మొహం నల్లగా పెడతా ఉంది వదిన. ఇంకా మా బావ ఏది కాదులేమ్మా పరిస్థితి అటు వచ్చింది, ఇంకా ఇవాళ కొనిపిస్తాను అన్నాడు, మండే కొనిపిస్తాలే అన్నాడు. ఇంకా ఇడ్లీ చేశారనమాట. ఇడ్లీ చేస్తే ఇంక వదిన ఆ అక్కయ్య ఫోన్ చేసి రమ్మని ఇడ్లీ చేశాను తినిపోదురు రాండి వదిన, మేము కూడా రెడీ అవుతున్నాము అంటే బాగా ఇప్పిస్తున్నాడు అనమాట బజాజ్లో అని చెప్పాడు. ఇంక అందుకని చెప్పేసి అయితే వదిన వాళ్ళు వెళ్ళారు. ఓ పక్క కర్ల సంచిలో బట్టలు పెట్టానండి. ఇంకా అయితే ఏగుతా ఉన్నాయి. పాలు కాబెట్టుకొని ఒక డబ్బాకు పోసుకొని కూడా తీసుకెళ్ళాలి నేను. ఇంకా నేను ఉదయం లేసే నాకైతేనేమో ఇంకా ఇడ్లీ మాయ తీసుకొచ్చాడు అనమాట, టిఫిన్ తీసుకొచ్చాడు ఇడ్లీ తినమని చెప్పేసి. తొందరగా కానివ్వండి అమ్మ అని చెప్పాడు. మా వదిన వాళ్ళు ఆడికి వెళ్ళారు. ఇంకా జడేసుకొని క్యారేజ్ పెట్టుకొని ఇంకా అయిపోయిందండి. ఇంకెప్పుడెప్పుడు వెళ్దామా, బావకి ఎట్లా ఉందా అని చెప్పేసి అయితే భలే టెన్షన్గా ఉంది. ఇంక మరి ఎట్టున్నాయేమో. ఇంక ఇన్ని రోజులు అయితే నన్ను దగ్గరకు అసలు దగ్గరకి ఏంది వాటర్ ఇవ్వడానికి కూడా అసలు బెల్లేయడానికి చేతి కూడా దాకనీయలేదండి, నీకు వచ్చిద్దని చెప్పేసి. ఇంక ఇప్పుడైతే కొంచెం పర్లేదు తగ్గింది అంటున్నాడు. ఇంకా అన్ని టిఫిన్ చేసుకొచ్చాడు, చేయండి అమ్మా అని చెప్పేసి. ఇడ్లీ తినాలా, ఇడ్లీ తినేసి ముందు క్యారేజ్ పెట్టుకోవాలి అన్నాన్ని. అన్నాన్ని క్యారేజీ పెట్టాలంటే అన్నం ఆరేసి క్యారేజీకి పెట్టాలా. క్యారేజీకి పెడితే సగం బాధ పోయిద్ది నాకు.
ఇంకా క్యారేజ్ పెట్టేది, ఇంకా బయలుదేరేది. ఇంక మా వదినలు వచ్చిన తర్వాత మా వదినలు కూడా మాట్లాడతారు. పిల్లల్ని కూడా మోయ తీసుకెళ్ళాడు అనమాట వాళ్ళ కాడికి, అమ్మ అమ్మ అంటున్నారని. నేనేమో ఎత్తుకోకూడదు వాళ్ళని, వాళ్ళేమో ఇంకా ఎత్తుకో ఎత్తుకో అంటారు. అందుకని చెప్పేసి అయితే మాయ వెళ్ళాడు, పిల్లల్ని తీసుకొని తొందరగా కానివ్వండి అమ్మ అని చెప్పేసి పాలు కాబట్టి పచ్చడి మిక్సీ పెట్టి క్యారేజ్ పెట్టేసుకోవాలి. చాలా పని ఉందండి బాగా కొంచెం తప్పటి పని ఇంకా ఈ టైంలో ఎక్కువైంది. అదే అందరం బాగున్నట్టయితే తలా పని చేసుకునే వాళ్ళు, అందరూ బాగాలేకపోయాం, తప్పలేదు. ఇంక నేను చిన్నగా చేసేసుకున్నాము. ఇంకా ఏమేమి పనులు చేశానంటే మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇంకా అమ్మ అయితే బట్టలు ఉతికింది, శుభ్రంగా అయితే కసువు కూడా అయితే ఊడ్చేసుకున్నాము. ఊడ్చేసుకుని ఆడి ఆడి సర్దేసాము. అయిగోండి సర్దేసాము. ఇంకేమో టిఫిన్ అవి పచ్చిమిరకాయలు, ఇంకా అది మిక్సీ పక్కనే పెట్టేసాను. ఇదిగోండి రైస్ అయింది, ఆరబెట్టాల. ఇంకా దొండకాయలు అయితే వేగుతా ఉన్నాయి. అన్నం అయితే ఆరేసుకోవాలి. పొద్దుటి నుంచి నేను చేసే పనులు అయితే మీకు చూపిద్దాం అనుకుంటా ఉన్నాను, కానీ టైం సరిపోక చూపించలేదండి. మళ్ళీ వీడియో తీసుకొచ్చేస్తే మళ్ళీ లేట్ అయిద్ది, ఆడికి వెళ్ళాలి, రోజు చేసుకునే పనిలేగా అని చెప్పేసి చూపించలేదు. మొన్న అయితే ఇంక పాలు బాసుకురాలేదండి ఆడ. ఇంక ఇలా ఉదయం బాసుకు వచ్చేసాం పాలు. ఇంక కాబెట్టుకొని ఇంకా ఒక వాటర్ బాటిల్ ఉంది కదా, దానికి పోసుకొని పోదాం బావకి. అట్లానే ఫ్రిడ్జ్లో బ్రెడ్ ఉంది, ఇంక బ్రెడ్ కూడా తీసుకెళ్తా. ఒక బ్రెడ్ పాలు. ఇదిగోండి బ్రెడ్ దాంట్లో పెట్టాను, పాలు కాబెడుతున్నాను. పాలు కాబెట్టేలోపు ఒక పక్కన దొండకాయలు ఆరిపోతూ ఉంటే మిక్సీ పట్టవచ్చు. ఈ బాక్స్కి రెండు అరలకి ప్లేట్లు ఆరేసి, ఈ బాక్స్ మూడు అరలకి ఒక ప్లాస్టిక్ బాక్స్ పెట్టాను. ఇంకా అయితే బాగా చల్లగా ఆరిపోయినాయండి. ఒక పచ్చడి మిక్సీ పట్టాలి, ఇంక నూరెళ్ళకి మళ్ళీ లేట్ అవ్వాలి. పాలు కూడా కాగేసి పాలు చూపిస్తామండి. పాలు కాగేసి కూలర్ కింద కూలర్ కింద పెట్టాము. మా అమ్మ పక్క ఏమో తలదూకుంది. పాలు అవి కాబెట్టి నేను ఈ పచ్చడి మిక్సీ వేసి అలానే సాల్ట్ వేసుకున్నాను, కొంచెం చింతపండు వేసి మిక్సీ వేసిన తర్వాత చూపిస్తాను. ఇంకా హడావిడిగా బయలుదేరుతున్నామండి, ఏమనుకోవద్దు, అడగ పోయిన తర్వాత మాట్లాడతాను మీతో. అదిగోండి ఇంక మా వదినలు కూడా ఆడ నుంచి వస్తున్నారు.
అన్న ముప్పై మూడు వేలు ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడైతే మేము వెనకొండ వెళ్తున్నాం, సెల్ కొంటున్నాము. ఆ సెల్ వేసి పడితే మీకు చూపిస్తాను, సరేనా ఫ్రెండ్స్? రెడీ అయినాక బయలుదేరేటప్పుడు మాట్లాడతాను.
మీ బుడతలేరు బుడతలేరు.
చిన్న ఆఫర్ ఒకటి ఉంది.
వాళ్ళ ముగ్గురు చూడండి ఎట్ట దొక్కుతున్నారు. నీళ్ళు పోసుకోవాలా, వాళ్ళనేడే వదిలిపెట్టిపోదునా. అయితే కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసి అలానే కార పచ్చడి పెట్టేసుకుందాం. పచ్చడి అయితే కూడా పెట్టేసాను కదా, మూత పెట్టుకుందాం. అన్నం పెట్టడం కూడా అయిపోయింది ఫ్రెండ్స్. ఇంక పొద్దున్న నుంచి అయితే రెడీ అయ్యి అయితే ఇంకా ఇంట్లో పనులన్నీ రెడీ చేసుకుంటూ క్యారేజ్ క్యారేజ్ తీసేసి ఒక పెరుగు బకెట్ పెట్టానండి. కేజీ వండాను. ఇంక మాయం పిల్లలకి టిఫిన్ తెచ్చాడు, వదిన ఆడబోయింది. నాకు కూడా మాయ టిఫిన్ తెచ్చాడు. ఇంకా అమ్మ కొంచెం అమ్మ కొంచెం తిందనమాట పెరుగన్నం. పెరుగన్నం అన్నం పచ్చడితో కొద్దిగా తిని రెండు ఇడ్లీ తింది. నేను కూడా రెండు ఇడ్లీ తిన్నాను. ఇంకా జర్నీ చేస్తే ఏదైనా తింటే నాకు వాంతులు అవుతాయండి, అందుకని చెప్పేసి అయితే రెండు ఇడ్లీ తక్కువగానే తిన్నాను, రెండు ఇడ్లీ తిన్నాను. ఇంకా మా వదిన లాన్ రెడీ అవుతా ఉన్నాడు, మాయ కూడా స్నానం చేస్తున్నాడు. ఎందుకంటే మా అమ్మ కూడా రెడీ అయి కూర్చుంది. ఇంకా అన్నీ కావాల్సినవి అయితే సర్దేసాయి అనమాట. మాయ స్నానం చేసి ఇంక మాయకి కూడా అన్నం పెట్టేసి ఇంక అన్నం తిన్న తర్వాత మెల్లిగా బయలుదేరుతాము. ఎండ వస్తూ ఉంది ఇప్పుడైతే. అక్కడ పోయిన తర్వాత అయితే మీకు చూపిస్తాను చూడండి. సరేనండి, ఇంక అందరం అయితే రెడీ అయ్యాయి అనమాట. అన్న హాయ్ చెప్పు,
హాయ్ ఫ్రెండ్స్,
ఏడకు బయలుదేరని చెప్పు. మా అన్నయ్య చెప్పు.
ఇప్పుడు వినకుండా బయలుదేరబోతున్నాను.
ఇక్కడ కడుతుండు.
దేనికంటే ఇప్పుడు వినకుండా బయలుదేరబోతున్నాను దేనికంటే సెల్ కోసం తీసుకోవడానికి వెళ్తున్నాను. అదే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దామని.
మళ్ళీ మా బామ్మ.
అదిగాక మా బామర్ది కూడా హాస్పిటల్లో ఉన్నాడు. మన వయసు చూసి వచ్చాను, కొద్దిగా హుషారుగా ఉంది. మళ్ళీ రాత్రి రాత్రి జ్వరం వచ్చిందంట, ఫీవర్ వచ్చిందంట. అందుకోసం మళ్ళీ ఈరోజు కూడా హాస్పిటల్లో ఉంచాలనుకున్నారు అని చెప్పి మళ్ళీ చూస్తాను వెళ్తున్నాము. ఒకసారి ఆడ పోగానే సెల్లుతో పాటు సుబ్బరాజుని కూడా చూసినట్టుండిదని అందుకని వెళ్తున్నాను. అయితే సెల్ సెల్ తీసుకోబోతున్నాను, మీకు చూపించబోతాను. సెల్ తీసుకున్న తర్వాత వీడియోలు అయితే ఇంటికి వెళ్ళిన తర్వాత పెడతాను. ఇక్కడ ఒక వీడియో మీకు పెడతాను చూడండి. మీకు లైక్ ఆ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. అయితే ఇంకోటి ఏంటంటే వీడియోతో పాటు అంటే ఇప్పుడు నేనైతే గడ్డం చేర్చుకోలేదండి, మీరేమనుకోబాకండి. నాకు ఇంకా ఖాళీ దొరకలేదు, టైం కూడా దొరకలేదని ఇప్పుడు చేర్చుకోవడానికి అనుకోవాలనుకున్నాను. మరీ చండాలంగా ఉన్నట్టున్నాను.
సరేనండి, మా అన్నయ్యకి మొహమాటం ఉండదన్నమాట, అన్నీ మీతో షేర్ చేసుకుంటా ఉంటాడు. అదిగోండి ఒక పక్క అయితే మా వదిన అలానే పిల్లలు ఏసు బాబు అందరూ వచ్చారనమాట. బావ వచ్చేసి వెళ్ళాడు. ఇంకా అందరం అయితే ఇంక బయలుదేరదామని చెప్పేసి అయితే రెడీ అయ్యాము. ఇంకా అలానే బావని చూసి ఇంకా అలానే ఫోన్ కూడా కొన్నట్టు ఉండిద్ది అని చెప్పేసి అయితే వెళ్తున్నాము బావ కాడికి. ఇంకా క్యారేజ్ ఇంకా అవన్నీ అయితే సర్దుకున్నాం అనమాట, బయలుదేరుతున్నాం. అదిగోండి మా మా వదిన ఫుల్ బిజీగా ఉంది ఇప్పుడు.
మాట్లాడు మాట్లాడు.
అదే అండి, అందరు పిల్లలందరూ సెల్ పిచ్చి మీద ఉన్నారండి. ఇంక ఇప్పుడైతే బయలుదేరుతా ఉన్నాము. ఇంకా లగేజ్ కూడా అంతా సర్దేసుకున్నాము. అల్ ఇది బండి తాళం కదా.
ఇది రోజా.
చాయ్
ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజునైతే వినుకొండ వెళ్తున్నాము. మా తమ్ముని చూసేసి మా తమ్ముని తీసుకొని సెల్ తీసుకొని వస్తాము. ఏ సెల్ తీసుకునేది ఏందనేది మీకు చూపిస్తాను. సరేనా ఫ్రెండ్స్? వినుకొండ వెళ్ళినాక చూపిస్తాను బయలుదేరేటప్పుడు.
పిల్లలు కూడా అందరు రెడీ అయ్యారు. అక్షయ్ ఇటు చూడు,
మా డాడీ మమ్మీ నాకు ఫోన్ ఇప్పిస్తున్నారు ఫ్రెండ్స్ ఈరోజు కదా. అక్షయ్ తాత ఫోన్ ఇప్పిస్తున్నాడా?
అసలు ఎక్కిరి ఎక్కిరిస్తున్నాడుగా. అమ్మో మామూలు మామూలుడు కాదండి మా ఆశ్రీ ఇటు హాయ్ చెప్పు.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా?
సెల్లు కనబోతున్నావని సెల్లు కాని
ఫ్రెండ్స్ బాగుండారా?
నేను సెల్ తీసుకుంటున్నాను.
మా కోడ
తీసుకుంటానే
నా వీడియోలు వస్తాయి, ఇంకా
నా వీడియో ఇంకా
మీరు చూసేయండి, మీరు చూడండి,
చూడండి
మీరు చూడండి, లైక్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి,
షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్.
తప్పకుండా.
మా మామ కాడికి వెళ్ళినాక చూపిస్తాను. చెప్పు సుబ్బు మామ కాడికి వెళ్ళినాక.
ఏం అంకడుగు మనం పోతుంది, ఏం అంకడుగు పేరు చెప్పు.
నీ మొహం బాగానే ఉండాలి.
సుబ్బు మామగారికి.
ఎక్కడ
షిబ్బు మామ కడుక బాయ్ చెప్పు. వినకుండా పోయినా చూపిస్తా ఫ్రెండ్స్ అని.
అమ్మమ్మ కలగలుగుతుందిరా.
మల్లుడు చూడండి ఎట్లా ఎడుతున్నాడు, సెల్లు కొనడానికి పోతా సొమ్మ అంటూ ఎవరిని బయలుదేరనిట్లేదు. మా బావాలు కూడా వచ్చేసారనమాట.
ఈ రోజు మా తమ్ముడు బాగాలేదండి, అందుకని చెప్పేసి రాజు నేను అందరం కలిసి అయితే చూడడానికి వెళ్తున్నాం. ఇంకా పనుల పని మా చెల్లి కూడా ఛానల్ స్టార్ట్ అయిపోతుంది కదా, దాని గురించి మెయిన్ కారణం మా తమ్ముడికి ఎలాగని చెప్పి చూడడానికి వెళ్తున్నాం అన్నమాట. సరేనా?
మా కూతురు చూడండి ఎలా రెడీ అవుతున్నారు బాబాయిని చూడ.
మీరు గమనించట్లేదు, ఇద్దరు మ్యాచింగ్ మ్యాచింగ్ అబ్బాయి కూతురులు.
చూడండి ఎట్లా రెడీ అయిందో.
అరే చెప్పునియా, అయ్యా ఆదర్శనియా ఇంకోని ఆదర్శ చెప్పులు చూడు.
మా అమ్మాయి చూడండి ఎట్ట వేస్తుంది ఆశ్రిత, మా అబ్బాయికి వేస్తుంది అనమాట చెప్పులు. మా అబ్బాయి బొమ్మలాడండి అంతే ఏడుస్తా ఉంటాడు.
అసలు నన్ను వీడియోలు ఏం చేస్తున్నాడు అనుకుంటున్నావు? మా నాయన గారిని అట్ట సపోర్ట్ చేస్తున్నాడు నాని గారంట.
పాము ఆ మాత్రం ఉండాలి కదా, అందుకని చెప్పేసి మా బావాలకి ఒక మొబైల్ తీసుకోపోతున్నాం.
అదే బకెట్
వాళ్ళు ముందు రోజు
అంటే మా వదిన మేము బయలుదేరి ఎండ చూడండి ఎట్ట వస్తుంది. పెందలాడి తప్పించుకొని పోవాలా.
మామూలుగా ఇట్లా ఫ్రెండ్స్.
అయింది నేను ఎంత ఎర్రకుండానా?
మా మాయ కూడా మా అన్న ఏందో అంటున్నాడండి, అందుకేందన్నా
అదే ఎంత ఎర్రగా కనపడుతున్నాను.
మా అన్నయ్య అయితే జోకులు వేస్తూ ఉంటాడండి నేను తిన్నా కానీ.
సరే ఫ్రెండ్స్, మేము మొబైల్ తీసుకుంటున్నాం కదా, అందుకని బయలుదేరుతున్నాం.
అరే కాసిండా.
ఇంకా అందరం అయితే బయలుదేరుతున్నాము. సరే బాబు జాగ్రత్త మీరు. మేమైతే మాయ బండి మీద పోతాం అనమాట. నేను అలానే ఆశ్రిత మాయ అయితే బండి మీద అయితే పోతా ఉన్నాము. ఇంకెండ పదకొండు అవ్వగానే ఎండ చూడండి ఎట్లా వస్తుంది. ఎండకైతే బయలుదేరాము. ఒక గంటలో అయితే వినకొండలో ఉంటామండి. వినకొండ వచ్చిన తర్వాత ఇంకా హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అయితే మీకు చూపిస్తాము. అలానే ఇంక ఈ ఎండలకి అసలు ఈ పొలాలు ఎట్లా ఏంటి ఇటు పొలాలు మీకు చూపిస్తాను చూడండి. నాటేసి అనమాట, నీళ్ళు కట్టుకున్నారు. అసలు నీళ్ళే రావట్లేదండి, స్లోగా వస్తున్నాయి అనమాట పొలాలకు కూడా. ఇప్పుడైతే కొంచెం పర్లేదు, మేము వేసిన పొలాలకి అయితే అసలు నీళ్ళే రావట్లేదు, రేస్తేనే అనమాట వచ్చేది.
అలానే మా అన్నయ్య, వదిన, మా అమ్మ అందరేమో బండి మీద వస్తా ఉన్నారు. నువ్వు అడిగితే మాకు అయితే వచ్చేసామన్నమాట. హాస్పిటల్ పేరు అదిగోండి, లోనికి వెళ్దాం. కాదు పా. సరే నేను బావ కాడికి అయితే వచ్చేసి అంటున్నా చెప్పు.
నీకంటుందిరా
సెలైన్ పెట్టించుకొని ఎట్ట అడుగుతున్నానని చెప్పి చూస్తా ఉన్నాడు, ఏం చెప్పలేక.
ఇంకేంది రేపు కూడా పంపిరా?
పంపిరా.
ఎట్టుంది ఇంకా?
బాగానే ఉందా?
బాగానే ఉంది.
ఎందుకు రూమ్ డబ్బులు ఏమన్నాయి? లోన్ ఇచ్చారేమరా? రూమ్ మీద రూమ్ అని అంటున్నాడు, డబ్బులు అంతే ఇప్పటికి.
వాడేంటి నన్ను ఎక్కుతున్నాడు?
ఓకేనండి, ఇంకా హాస్పిటల్కి అది వచ్చేసాము. ఇంకా ఎట్టుందంటే అబ్బాయికి బాగానే ఉందా కనుక్కున్నా.
బాగానే ఉంది.
ఈరోజు బ్లడ్ టెస్ట్ చేశారంట, చేస్తే ఇంకా బాగానే ఉంది మనటి మీద అని చెప్పారు. అంటే నిన్న నా జ్వరం తిన నిన్న ఏమంటారు నిన్న భోజనం చేయడం వల్ల జ్వరం వచ్చిందంట మళ్ళీ. అందుకని చెప్పేసి మళ్ళీ ఇంజక్షన్ వేయడం, బ్లడ్ టెస్ట్ చేయడం ఇవన్నీ చేస్తే నార్మల్గా ఉందని చెప్పారు. ఇంకా రేపో లేకపోతే ఇవాళ సాయంత్రం రేపే డిశ్చార్జ్ అవుతారు. కనుక్కున్నావా?
జ్వరం తగ్గితే పంపిస్తారు
ఇంకేమో మరి ఏమన్నారు మరి డాక్టర్?
ఏమో ఇప్పుడు కూడా అన్నం పెట్టమని మళ్ళీ నేను తెస్తా.
వాళ్ళు.
అన్నం ఎందుకు?
అంతే చెబుతారులే, పెట్టమాకండి. పెట్టినా కొద్దిగా మజ్జిగ అన్నంతో పెడితే, గోంగూర పప్పు అవి పెడితే
మామూలు జ్వరాలు అయితే ఏం తిన్నాం కాదు, ఏం కాదు. టైఫాయిడ్ జ్వరం ఇలా వైరల్ జ్వరం ఉన్నప్పుడు మామూలు
రెండు రోజులు మజ్జిగ అన్నం పెట్టి తర్వాత ఇవి మిరియాల చాయ్ పెడితే తగ్గి. వాళ్ళు చూడడానికి అంతే చెప్తారు. బుగ్గల ఊరి
చేయించుకున్నాం కదా, ఆ విషయం వేరు. అందుకని చెప్పి కదా ఇలా చూపించుకొని జాగ్రత్తగా.
మీ అమ్మని కోరుకురా పైన.
పైన రూమ్లో ఖాళీ లేవా? ఎవరిని అడగమాను.
ఇదిగో
సంగీతం.
ఇదేనా?
ఇగో ఈ దీంట్లో క్లారిటీ చూస్తావు కదా, నీకైతే వీడియో క్లారిటీ నచ్చింది. వీడియో కొంచెం క్లారిటీ బాగా వచ్చింది. నీకైతే ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ బ్యాటరీ ఉంది. బ్యాక్ కెమెరా అయితే క్లారిటీ
కూర్చోవా నువ్వు కూడా? కూర్చోవా?
తీసుకో.
ఇచ్చారా? మెయిన్
చేయగలరు.
ఏం పెట్టేది దాంట్లో?
పోనీ
ఇప్పుడు వాడు పట్టుకున్నాడు, వాడు ఉన్నాడు, నన్ను ఊరు నా మైండ్ వెళ్ళదు నేను చెప్తున్నా.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదిగో మా అక్షయ్ చూడండి, వాళ్ళ కూతురు జుట్టు ఎలా పీకుతున్నాడు. ఏయ్ పీకురా కొడకారా మాకురా. హాయ్. ఏయ్ ఏమేమో పని కొడుతున్నా?
ఏం చేశాడు? గిచ్చాడు అంటమ్మా.
ఏందమ్మా
ఏం చేశాడు? గిచ్చాడా?
ఏం చెప్పు చూడు చెప్పుమా.
మా అమ్మాయి సిగ్గు ఎక్కువ.
అమ్మో సిగ్గుపడుతుంది. అయ్యో తలకాయ పగిలింది. అయ్యో.
సరేనండి, ఇంకేమైంది ఏమో తెలియదు కానీ చేతికి శనాలు ఎక్కేయాలని చెప్పేసి క్యాన్లు ఇన్ని పెట్టినా కానీ ఉండట్లేదు అనమాట. ఇప్పటికి ఇంటికాడ ఒకటి పెట్టించుకొని వచ్చాడు. ఇంక మళ్ళీ ఇక్కడికి వచ్చినాక రెండు మూడు పెట్టారనమాట. అవి ఫెయిల్ అవుతా ఉన్నాయి. అది కాక మళ్ళీ జ్వరం కూడా తగ్గట్లేదు. ఇంకా మళ్ళీ కాసేపు అయిన తర్వాత చూస్తే జ్వరం అంతే ఉంటుంది. ఆయన కూడా ఇప్పుడు మూడు నాలుగు సార్లు మార్చామని చెప్పేసి ఉండు కాసేపు ఆగి వచ్చిన తర్వాత పెడతానని చెప్పాడు. ఇంకా క్యాన్ పెడతా ఉండి ఫెయిల్ అవుతూ ఉండే లేక మాకేం అర్థం కాలేదండి. కంపౌండర్ వచ్చేసి అయితేనే ఫీవర్ చెక్ చేశాడు అనమాట.